Hello friends, welcome to Sony creations. ఇవాళ క్లాస్ day-eleven వచ్చేసి క్రాస్ పీసెస్ కటింగ్ ఎలా అనేది నేర్పిస్తాను, కుట్టడం ఎలా అన్నది. చాలా వరకు కానీ చాలా వరకు నెక్స్ట్కి ఇవే వేస్తారు. ఒక పేపర్ తీసుకుని ఇలా క్రాస్గా మీకు చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఎడ్జెస్ అనేవి ఈక్వల్గా ఉండేటట్టు అటు ఇటు మొత్తం, అంటే ఒక క్లాత్ కానివ్వండి పేపర్ కానివ్వండి ఒక స్క్వేర్ షేప్లో రావాలి. ఫస్ట్ పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి బిగినర్స్ అయితే. ఇలా మధ్యలో లైన్ కనిపిస్తుంది కదా, ఈ లైన్ మీదే ఒక స్కేల్ పెట్టేసుకుని ఒక లైన్ డ్రా చేయండి ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఆ లైన్ని బేస్ చేసుకొని టేప్ తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ కొలతలు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ టూ డాట్స్ని కలపాలన్నమాట. ఇలా క్రాస్గా ఇంకో లైన్ డ్రా చేసుకోండి. ఇలాగే క్రాస్ పీసెస్గా అన్ని లైన్స్ డ్రా చేసుకోవాలి. One and half one and half inches inches పెట్టుకొని అటు కూడా పెట్టేసుకుంటున్నాను. మనం మీరు ఎలా అయితే డాట్స్ పెట్టుకుంటారో ఆ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకోండి. టూ సైడ్స్ కూడా నేను డ్రా చేసుకున్నాను. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మీరు డ్రా చేస్తారో అలాగే కట్ చేయండి. దాని మీదే కటింగ్ రావాలి. ఒక హ్యాండ్ని దాని మీద పెట్టేసి సపోర్టింగ్గా తీసుకుంటూ కట్ చేయండి. జారీ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత మీకు ఆటోమేటిక్గా వెడల్పు ఎంత తీసుకోవాలన్నది అలవాటు అయిపోతుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా సుమారుగా కట్ చేసేయగలరు. కొంచెం అటు ఇటు అయినా క్లాత్ని అడ్జస్ట్ చేసుకోగలరు అనమాట, కరెక్ట్ కొలతలు లేకుండా. మీకు అర్థమైందిగా? నేను ఇప్పుడు మీకు క్లాత్ మీద వేసి చూపిస్తాను. ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఒకసారి పేపర్స్ మీద ఇలా పెట్టడం ప్రాక్టీస్ చేయండి ఫస్ట్. ఇలా రావాలన్నమాట. ఇలా మామూలుగా పెట్టేటట్టు క్లాత్స్ని కుట్టేటట్టు కుట్టడం కాకుండా క్లాత్ని తీసుకొని సేమ్ ఇలాగే పేపర్ ఫోల్డింగ్ ఎలా అయితే చేశారో అలాగే సేమ్. ఈ క్లాత్ కొంచెం సాగుతుంది, మీరైతే కాటన్వి తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా వరకు నేర్చుకోవడానికి కదా. ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకోండి. కొంచెం అటు ఇటు అయినా పర్లేదు. ఇలా మధ్యలో స్కేల్ పెట్టేసుకొని ఇలా ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా ఇలా లైన్ వేయండి. ఇప్పుడు దాన్నే బేస్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ అటు సైడ్ కూడా పెట్టేస్తున్నాను నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్. ఇప్పుడు స్కేల్ హెడ్తో దా డాట్స్ని కలుపుతూ ఒక లైన్ వేసుకోండి.
సేమ్ మీరు ఎలా అయితే చేశారో అలాగే డ్రా చేస్తారో అలాగే లైన్స్ వచ్చేటట్టు చూడండి. స్ట్రైట్గా క్రాస్గా క్రాస్ పీసెస్ అనేవి స్ట్రైట్గా రావాలి. ఇది పాయింట్. నేను ఇక్కడ పక్కనున్న క్లాత్ని కూడా మామూలుగా సుమారుగా కట్ చేస్తున్నాను, మార్కింగ్ అనేవి పెట్టకుండా. ఇప్పుడు వీటిని కుట్టడం ఎలాగో చూపిస్తాను. ఒక క్రాస్ మీద ఇంకో క్రాస్ పీస్ ఇలా క్రాస్గా రావాలన్నమాట. మీకు కనిపిస్తుంది కదా, ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. నార్మల్గా ఇలా పెట్టి కుట్టేటట్టు కాకుండా ఇలా క్రాస్గా పెట్టుకొని ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ముందు వెనుక. అర్థమైందిగా? ఇదిగో ఓపెన్ చేస్తే ఇలా రావాలన్నమాట. మళ్ళీ ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఒకసారి ఇటు ఇటు అవుతాయి, అందుకే నేను మీకు చూపిస్తున్నాను. సెట్ చేసుకోవాలి ఇలా కార్నర్స్ కలిసేటట్టు. జనరల్గా నార్మల్ క్లాత్స్కి అయితే ఏం పర్లేదండి, రైట్ రాంగ్ చూసుకోవాల్సిన పర్లేదు. ఎందుకంటే పైపింగ్ థ్రెడ్స్ కానివ్వండి, నార్మల్ లోపల పట్టి కానివ్వండి, లైనింగ్ పీసెస్తో కానీ కాబట్టి వేస్తుంది. కొంచెం శారీ పీసెస్ నుంచి అలా తీసుకున్నప్పుడు రాంగ్ రైట్ సైడ్ చూసుకోవాలి. రైట్ సైడ్స్ అన్నీ ఒకే సైడ్ ఉండేటట్టు చూసి చూసి మనం డ్రా చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇప్పుడు ఇది ఇలా క్రాసెస్ వస్తాయి కదా, కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ, మొత్తం కట్ చేసేయకూడదు, కొంచెం ఎక్కడైతే వస్తాయో అక్కడ కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా సేమ్ ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలా ఈక్వల్ చేసుకొని క్లాత్ని సమానంగా కట్ చేసుకొని ఖర్చుల వైపు ఉండేటట్టు ఒక హాఫ్ పావు ఇంచు, హాఫ్ కూడా వద్దు, పావు ఇంచు చాలు. పావు ఇంచు ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్ చేసేసేయండి. క్లాత్ని అయితే సాగదీయద్దు, ఇది సాగిద్ది అన్నమాట. ఇదే క్రాస్ పీస్ అంటే ఫస్ట్ జస్ట్ అక్కడికక్కడ ఇలా చేయబెట్టి ఇలా జస్ట్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి. మిగిలిన వన్ ఇంచు కుట్టకూడదండి, బాగా గుర్తుపెట్టుకోండి. పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇలా క్లాత్ మొత్తం ఇలా సాగదీయద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కడికక్కడే ఫోల్డ్ చేసి కుట్టండి. ఇలా క్లాత్ పీస్ మొత్తం మీరు ఎంతైతే తీసుకుంటారో అలా అంతా ఫోల్డ్ చేసి కుట్టండి. మీరైతే లూజ్ కుట్టు పెట్టుకొని కుట్టుకోండి. ఇదే ప్రాక్టీస్ అవ్వడానికి కానీ పేపర్ ప్రాక్టీస్ కానీ మీకు బాగా యూజ్ అవుతుంది. క్లాత్ మాత్రం వేస్ట్ చేయొద్దు చాలా వరకు. ఇలా మళ్ళీ ఎడ్జెస్ ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఈ ఖర్చులు అన్నవి ఒకే సైడ్ రావాలి, అప్పుడే చూడ్డానికి నీట్గా ఉంటుందన్నమాట.
ఇప్పుడు మీకు క్రాస్ పీస్కి స్ట్రైట్ పీస్కి డిఫరెన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి స్ట్రైట్ పీస్ నేను చూపించింది. ఇది సాగదు, ఇది స్క్వేర్ నెక్స్కి నడుం పట్టీకి వేయడానికి. ఇది వచ్చేసి క్రాస్ పీస్ నెక్స్కి వేయడానికి. చూసారు కదా ఎంత లాగినా ఎంత బాగా సాగుతుందో. ఇది అసలు మామూలు స్ట్రైట్ పీస్ అయితే సాగదు, క్రాస్ పీస్ సాగుతుంది. ఇదే వీటన్నిటి మధ్య డిఫరెన్స్. నిన్న క్లాస్ చెప్పలేదు, ఇవాళ చెప్దాం అనేసి రెండిటి రెండిటి class straight piece cross piece కుట్టడం ఎలా అన్నది క్లాస్ రాసుకోండి. నోట్ చెప్పలేదు కదా నిన్న. నేను ఈ పిక్స్ అనేవి ఒక్కొక్కటిగా కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. నా దగ్గర ఉన్న ఉన్నట్టు కొన్ని కొన్ని డిలీట్ అయ్యాయి, అయినా సరే చూస్తాను, ఉంటే పోస్ట్ చేస్తాను. మీరు ఒకసారి చూసుకొని నోట్ చేసుకుందరు. స్ట్రైట్ పీస్ వచ్చేసి ఒక స్క్వేర్ షేప్ క్లాత్ని తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్, నేను ఇక్కడ ఫిగర్స్ కూడా వేసి చూపిస్తున్నాను, అంటే మీకు బొమ్మలు అన్నమాట, కొంచెం ఐడియా బాగుంటుంది అనేసి. నెక్స్ట్ వన్ పాయింట్ ఫైవ్ ఇంచులతో స్ట్రైట్ లైన్స్ కొలతతో, ఇంచుల కొలతతో స్ట్రైట్ లైన్స్ డ్రా చేయాలి. ఇంకో ఫిగర్ వేస్తున్నాను. నేను రాసింది మీకు అర్థమయ్యేటట్టు నేను యారో మార్క్ కూడా పెట్టి చూపిస్తున్నాను, మీరు అది అర్థం చేసుకోండి. కొంచెం గ్యాప్ అనేది వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ ఉండాలి లైన్కి లైన్కి. నెక్స్ట్ ఆ పీస్లన్నీ కట్ చేయాలి, స్ట్రైట్ పీసెస్ లాగా కట్ చేయాలి. ఒక దాని మీద ఇంకోటి పెట్టి రెండు రైట్ సైడ్ ఉండేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇలా అన్నమాట. ఓకేనా? ఖర్చులు అంటే కుట్లన్నీ ఒకే వైపు ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు ఇంచు మందంతో క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. మిగిలింది కుట్టకూడదండి. ఇలా పట్టి ఉంటే దీనికి ఒక పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేసి కుట్టాలి. నేను చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్నాను చూడండి ఇది. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ పీస్. సేమ్ ఒక స్క్వేర్ షేప్ క్లాత్ని తీసుకోవాలి, దాన్ని ఇలా క్లా క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి.
సారీ, ఆ క్లాత్ని క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి ఇలా అన్నమాట. ఎడ్జెస్ ఈక్వల్ ఉండేటట్టు చూసుకొని క్లాత్ని కట్ చేసుకోవాలి, మిగిలిన క్లాత్ని, ఎక్స్ట్రా క్లాత్ని. మధ్యలో ఒక లైన్ డ్రా చేసుకోవాలి క్రాస్గా. ఆ లైన్ని బేస్ చేసుకొని వన్ పాయింట్ ఫైవ్ ఇంచులు ఉండేటట్టు లైన్స్ వేసుకోవాలి క్రాస్గా. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వస్తాయి క్రాస్ పీసెస్ అన్నవి. నాకు వచ్చినట్టు వేయడానికి ట్రై చేస్తున్నాను, కొంచెం కోఆపరేట్ చేయండి మీరు కూడా. క్లాత్స్ని రైట్ సైడ్స్ ఒకే వైపు ఉండేటట్టు పెట్టుకొని క్రాస్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకటి ఉంటే ఇలా ఒకటి ఉంటుంది అన్నమాట క్రాస్ పీస్, ఇందాక చూపించాను కదా. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ లేదా ఖర్చుతో ఒకవైపు ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి, సేమ్ స్ట్రైట్ పీస్ లాగే అన్నమాట. Okay friends, that's about today's video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే thank you all. కొంచెం మీకు నచ్చిన వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద క్లిక్ చేయండి. Thank.